హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్య పండితులు గ్రహాలు నక్షత్రాల గమనం ఆధారంగా రాశి ఫలాలు చెబుతుంటారు. అనేక ఇతర అంశాలను సైతం పరిగణలోకి తీసుకుని ఏ రాశి వారికి ఎలాంటి రోజు వారీగా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో విశ్లేషిస్తుంటారు. జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ. ఇక ఇవాళ నుంచి రాశి ఫలాలు ఏ ఏ రాశికి ఎలా ఉన్నాయో తెలుసుకోండి. మేషం. లాభస్థానంలో సంచారం చేస్తున్న లాభస్థానాధిపతి శనీశ్వరుడు ఈ ఏడాదంతా యోగప్రదంగా ఉంటాడు. ఏప్రిల్ ముప్పై తర్వాత నుంచి గురువు ధన ధనస్థానమైన వృషభంలోని సంచారం ప్రారంభిస్తాడు. రాహుకేతువులు పన్నెండు ఆరు స్థానంలో బాగా అనుకూలంగా ఉన్నారు. మొత్తం మీద ప్రధాన గ్రహాలన్నీ శుభప్రదంగా ఉన్నందువల్ల ఈ సంవత్సరం అంతా అనేక విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో బాగా అనుకూల వాతావరణం ఉంటుంది. జీతభత్యాలు, ప్రమోషన్ల వంటి విషయాలకు సంబంధించి శుభవార్త వింటారు. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ఇంటా బయట ఒత్తిడి ఎక్కువగానే ఉన్నా ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులకు కళ్ళెం వేస్తారు. ఇష్టమైన పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు ఒకటి రెండు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం మారడం కానీ ఉద్యోగంలో మార్పు చోటు చేసుకోవడం కానీ జరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారి తీసే అవకాశం కూడా ఉంది. వృషభం. దశమ స్థానంలో దశమాధిపతి శనీశ్వరుడు ఏప్రిల్ ముప్పై నుంచి వృషభ రాశిలోకి గురువు, లాభస్థానంలో రాహువు సంచారం బాగా అనుకూల ఫలితాలు ఇస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో యోగదాయకమైన లాభసాటి అయిన ఫలితాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యంగా కొన్ని శుభవార్తలు వినడం, ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి కాస్తంత మెరుగ్గా ఉండి దీర్ఘకాలిక రుణాలు సైతం తీర్చగలుగుతారు. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంలో చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగాలు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. చేపట్టిన వ్యవహారాలు మిత్రుల సహాయంతో పూర్తవుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు విఫలమవుతాయి. సతీమణికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఎవరికి హామీలు ఉండవద్దు. ఆధ్యాత్మిక చింతన పెరిగి కుటుంబ సమేతంగా ఆలయాలను సందర్శిస్తారు. ఎవరికి హామీలు ఉండకపోవడం మంచిది. మిథునం. భాగ్యస్థానంలో భాగ్యస్థానాధిపతి శని దశమ స్థానంలో రాహువు. ఈ నెలాఖరు నుంచి వ్యయంలో గురువు సంచారం చేస్తున్నందువల్ల ఎక్కువగా మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వారు అక్కడే స్థిరపడే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు తమ కృషితో సఫలం కావడం జరుగుతుంది. పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యయ స్థానంలో ఉన్న గురువు వల్ల కష్టార్జితంతో ఎక్కువ భాగం వృధా అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. పుణ్యక్షేత్రాలకు, విహారయాత్రలకు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. చతుర్థ స్థానంలో కేతు సంచారం వల్ల మధ్య మధ్య కుటుంబ సమస్యలు, గృహ వాహన సమస్యలు ఉండవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ఉద్యోగంలో ప్రభావం పెరుగుతుంది. అధికారులు ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తారు. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రయాణాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లలు విజయాలను సాధిస్తారు. కర్కాటకం సంవత్సరమంతా అష్టమంలో శనీశ్వరుడు, భాగ్యస్థానంలో రాహువు, లాభస్థానంలో గురువు సంచారం వల్ల చాలా వరకు మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. అష్టమ శని కారణంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రయత్నాలు ఆటంకాలు ఏర్పడటం, స్వల్ప అనారోగ్య బాధలు ఉంటూ ఉంటాయి. అయితే లాభస్థానంలో గురు సంచారం వల్ల అనేక సమస్యలు అధిగమించడం జరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగం మారాలనుకుంటున్న ఉద్యోగులకు సైతం మంచి అవకాశాలు అంది వస్తాయి. చేపట్టిన పనులలో అప్రయత్నం కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. బంధువర్గంలో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. వృత్తి జీవితంలో తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే సింహం సప్తమ స్థానంలో శనీశ్వరుడు, అష్టమంలో రాహువు, దశమంలో గురువు సంచారం వల్ల ఏప్రిల్ ముప్పై తర్వాత నుంచి ప్రతికూలతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇతర గ్రహాల కారణంగా కొంత కలిసే సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఎక్కువగా, ఫలితం తక్కువగా అన్నట్టుగా ఉంటుంది. అయితే సప్తమ శని కారణంగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాలు కొద్ది కష్టంతో సానుకూల పడతాయి. నిత్య జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించిన గుర్తింపు ఉండకపోవచ్చు. అనుకోకుండా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి డోకా ఉండదు. అనవసర ఖర్చులతో ఇబ్బంది పడడం జరుగుతుంది. కొందరు మిత్రులు డబ్బు ఒత్తిడి తేవడం జరుగుతుంది. ఎవరికి హామీలు ఉండకపోవడం చాలా మంచిది. కన్యా ఆరవ స్థానంలో శనీశ్వరుడు, ఏప్రిల్ ముప్పై నుంచి భాగ్యస్థానంలో గురువు సంచారం బాగా అనుకూలంగా ఉన్నప్పటికీ సప్తమ స్థానంలో రాహు వల్ల జీవిత భాగస్వామితో అడపాదడపా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. శని గురువుల వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరగడంతో పాటు విదేశీ అవకాశాలు అందే సూచనలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులు శుభయోగాలకు అనుభవిస్తారు. ఆర్థిక విషయాలన్నీ విజయవంతమయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ముఖ్యమైన సమస్యలను అధిగమించి అధికారులకు దగ్గరవుతారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. కుటుంబ సమేతంగా ఆలయాలు సందర్శిస్తారు. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక లావాదేవీలకు, స్పెక్యులేషన్, షేర్లకు దూరంగా ఉండడం మంచిది. ఆశించిన సమాచారం అందుతుంది. ఈ రాశిలో రాహు ప్రవేశించినందువల్ల వాహన ప్రమాదాలతో జాగ్రత్తగా ఉండాలి. పరిచయస్తుల కారణంగా డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఇకపోతే తులారాశి. పంచమ స్థానంలో శని, ఆరవ స్థానంలో రాహు, ఏప్రిల్ ముప్పై తర్వాత నుంచి అష్టమంలో గురువు సంచారం వల్ల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆర్థిక విషయాల్లో ఎక్కువగా తప్పటడుగులు వేయడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు సజావుగా లాభదాయకంగా సాగిపోతాయి. కానీ ఆర్థిక ఇబ్బందులు మాత్రం తప్పకపోవచ్చు. నిరుద్యోగులకు సమయం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సరైన ప్రయత్నాలు, నిర్ణయాలతో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఆస్తిపాస్తుల్ని విలువలు పెరుగుతుంది. ఆదాయం ఆశించిన దానికంటే బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఖర్చుల మీద అదుపు ఉండకపోవచ్చు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులుగా బాగా వృద్ధిలోకి వస్తారు. స్నేహితులతో విలాసాల మీద ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. సతీమణి నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఇష్టమైన ప్రాంతానికి బదిలయ్యే అవకాశాలున్నాయి. ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. ఇకపోతే వృశ్చిక రాశి. నాలుగవ స్థానంలో శని, పంచమ రాహు కొన్ని కష్ట నష్టాలను ఇచ్చే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల మందకొడిగా ముందుకు సాగడం, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాకపోవడం వంటివి జరిగే అవకాశం ఉంది. అయితే సప్తమ స్థానంలో గురు సంచారం ప్రారంభమవుతున్నందువల్ల అనేక శుభ ఫలితాలు, శుభయోగాలు అనుభవానికి రావడం కూడా జరుగుతుంది. గురువు సప్తమ స్థానంలో ఉన్నందువల్ల తప్పకుండా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితం సాఫీగా, సంతృప్తికరంగా సాగిపోతుంది. ఉద్యోగంలో ఆశించిన ప్రోత్సాహం, ఆదరణ లభిస్తాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. మాట తొందర వల్ల కుటుంబాలలో విభేదాలు, అపార్థాలకు అవకాశం ఉంది. ఆరోగ్యం అనుకూలంగా సాగిపోతుంది. ప్రముఖులతో స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. ఇంట బయట ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఒకటి రెండు శుభవార్తలు వింటారు. కుటుంబ సమేతంగా విహారయాత్ర చేసే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇకపోతే ధనస్సు. తృతీయ స్థానంలో శని, నాలుగవ స్థానంలో రాహువు, ఆరవ స్థానంలో ఏప్రిల్ ముప్పై నుంచి గురువు సంచారం వల్ల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశం ఉంది. నాలుగవ స్థానంలోని రాహువు, ఆరవ స్థానంలోని గురువు వృత్తి ఉద్యోగాల పరంగా కొద్దిగా మానసిక ఒత్తిడి కల్పించే అవకాశం ఉంది. ఇంటా బయట అనుకూలతలు బాగా తగ్గుతాయి. తృతీయ శని కారణంగా ఆర్థిక పరిస్థితి లోటుండదు. ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాలు సానుకూల ఫలితాలు ఇస్తాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పనిభారం బాగా పెరిగినప్పటికీ ప్రతిఫలం ఉండే అవకాశం ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ అనవసర ఖర్చులతో ఇబ్బంది పడతారు. పిల్లల చదువుల పట్ల శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో సతీమణికి మంచి గుర్తింపు లభిస్తుంది. దైవ కార్యాలకు ఆర్థికంగా సహాయపడతారు. స్నేహితుల సహాయంతో కీలకమైన పనులకు పూర్తి చేస్తారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆహార విహారాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే మకర రాశి. ధనస్థానంలో ధనాధిపతి శనీశ్వరుడు, తృతీయ స్థానంలో రాహువు, ఏప్రిల్ ముప్పై నుంచి పంచమ స్థానంలో గురువు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులకు తగిన లాభాలు అందుకుంటారు. కొద్ది ప్రయత్నంతో మెరుగుపరుచుకుంటారు. అనేక మార్గాలు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యక్తిగత, కుటుంబ వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. పిల్లల చదువులకు సంబంధించి సంతృప్తికరమైన సమాచారం అందుకుంటారు. గృహ, వాహన సౌకర్యాల మీద దృష్టి సారిస్తారు. ఉద్యోగం చాలా వరకు పర్వాలేదు. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. ఎవరికి హామీలు ఇవ్వకపోవడం, వాగ్దానాలు చేయకపోవడం మంచిది. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలకు సంబంధించి సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. విదేశాల నుంచి శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. ఇకపోతే కుంభం. ఈ రాశిలోని శని సంచారం, ద్వితీయంలో రాహువు, చతుర్థ స్థానంలో గురు సంచారం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆదాయం పెరుగుతున్నప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం వృద్ధి చెందుతుంది. కానీ పనిభారం లేదా బరువు బాధ్యతలు ఎక్కువై విశ్రాంతి తగ్గుతుంది. అయితే ఏ విధంగా చూసినా శోభకృత నామ సంవత్సరం కంటే క్రోధినామ సంవత్సరం బాగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. దాదాపు ప్రతి ప్రయత్నము సఫలం అవుతుంది.
ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. ఆదాయ వృద్ధి సూచనలున్నాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ చివరికి అంతా సానుకూలంగా జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సరదాగా ఆనందంగా కాలక్షేపం చేస్తారు. వృత్తి ఉద్యోగాలు సతిమణికి అనుకూలంగా ఉంటాయి. మీనరాశి. వ్యయస్థానంలో శనీశ్వరుడు, మీనరాశిలో రాహువు, రాశ్యాధిపతి గురువు తృతీయ సంచారం వంటివి ఈ రాశికి ఏమాత్రం అనుకూలంగా లేవని చెప్పాలి. వృత్తి ఉద్యోగాల్లో ప్రారంభం తగ్గుతుంది. వ్యాపారాల్లో లాభాలు మందగిస్తాయి. కుటుంబ వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. బంధుమిత్రులతో సంబంధాలు బెడిసికొడతాయి. అయితే ఇతర గ్రహాల అనుకూలత వల్ల ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ సకాలంలో సంతృప్తికరంగా బాధ్యతలను నిర్వహిస్తారు. స్నేహితుల నుంచి ఆర్థిక సహాయం కోసం ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు తేలికగా పూర్తవుతాయి. వ్యవహారాల్లో కూడా అంచనాలను అందుకుంటారు. ఉద్యోగం పట్ల జాగ్రత్తగా ఉండాలి. పిల్లల చదువులోనూ పోటీ పరీక్షలోనూ విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామి నుంచి కూడా శుభవార్తలు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళకపోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.